మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. మహాలయ పక్షాలలో pitrurunam ఎలా తీర్చుకోవాలి, అసలు pitrurunam అంటే ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనిషి పుట్టుకతోనే 3 రుణాలు ఏర్పడ్డాయి. ఒకటి pitrurunam, 2 దైవ రుణం, 3 ఋషి రుణం. pitrurunam అంటే మన శరీరం తల్లిదండ్రుల అనుగ్రహంతోనే ఏర్పడింది కదా, వాళ్ళ చేతనే వృద్ధి చేయబడుతుంది. మన శరీరం మనకి శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రులను మనం ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉండాలి. పితరులు అంటే కేవలం తల్లిదండ్రులే కాదు, మన వెనకటి 10 తరాల వారు కూడా. పితరులకు సద్గతులు కలగడానికి వాళ్ళ పేర పుణ్య కార్యక్రమాలు చేయడము, మనం సత్సంతానాన్ని పొంది పై తరాల వారికి శ్రాద్ధ తిల తర్పణాల ద్వారా వారిని ఊర్ధ్వగతులను పొందించడమే మనం చేయవలసిన పితృరుణ విముక్తి మార్గం. రెండవది దైవ రుణం. మన శరీరం పెరగడానికి కావలసిన శక్తి ఇచ్చేది కేవలం ఆ భగవంతుడే. అంటే మనకు కావలసిన నీరు, గాలి ఇవన్నీ కూడా ఆ దైవమే మనకు ప్రకృతి ద్వారా కల్పిస్తుంది. అందువలన ప్రతినిత్యము కూడా సూర్యచంద్రులను, అగ్నాది దేవతలను జప దాన హోమాల ద్వారా మనం వారిని సంతుష్టులను చేస్తూ మనం వారి రుణాన్ని తీర్చుకోవాలి. మూడవది ఋషి రుణం. మనకి ఋషులు చాలా అపారమైన జ్ఞానాన్ని అందించారు. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని మనం ఈ విధంగా ఉన్నతిగా ఉండగలుగుతున్నాము. కాబట్టి ప్రతినిత్యము కూడా మనం ఋషులను స్మరించుకుంటూ ఋషి రుణాన్ని మనం ఇలా తీర్చుకోవాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.